సామాజిక విప్లవ నాయకుడు కన్షీరాం శిష్యురాలిగా తొలి అడుగు వేసి గత 20 ఏళ్లుగా రాజకీయ ప్రస్థానంలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు పొందిన ఎస్తేరు రాణి ఎన్నికల్లో పోటీ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఏలూరు జిల్లా చింతలపూడిలో భీమవరానికి చెందిన ఎస్తేరు రాణి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగారు. నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా తాను పనిచేస్తానని ఆమె హామీ ఇచ్చారు. ఎస్సీల అభివృద్ధికి కలలు కన్న అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చడానికే తాము ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్టు చెప్పారు. ఈ మేరకు ఆమె చింతలపూడి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు.
నిధులన్నీ సమానంగానే వస్తాయి. ఒకవేళ రాకపోయినా ఈ రోజున ప్రజల్లో నుంచి కొంతమంది పార్టీల కోసం ఎలా డబ్బులు ఇస్తున్నారో, నేను అది కాకుండా డెవలప్మెంట్ కాబట్టి ఖచ్చితంగా నా వరకు నేను కష్టపడి నిధులను సంపాదిస్తూ ప్రజల్లో నుండే నిధులు కూడా తీసుకుని ఈ యొక్క చింతలపూడి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని నేను అనుకుంటున్నాను. రాణి మొవ్వల రానున్న ఎన్నికలలో చింతలపూడి నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పొలిటికల్ ఎంట్రీ 1994. కాన్షీరామ్ గారు నా సేవను గుర్తించి 1994లోనే పాలకొల్లు నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చిన మా నాయకులు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. ఆ తర్వాత నర్సాపూర్ పార్లమెంటరీ సెగ్మెంట్లో భీమవరం, ఉండి, నర్సాపురం కూడా పోటీ చేసి ఉన్నాను. అలాగే అమలాపురం ఎంపీ అభ్యర్థిగా కూడా నేను కాన్షీరామ్ గారి ఆశయం మేరకే పోటీ చేయడం జరిగింది.
మేడం గారు, ఇప్పుడు 2,80,000 ఓటర్లు ఉన్న ఈ చింతలపూడి కాన్స్టిట్యున్సీలో మీరు ప్రస్తుతానికైతే చాలామంది తెలియదు. మీరు ఈ 2,80,000 మందిని ఎలా రీచ్ అవుతారండి? మీరు ఓటు ఎలా అభ్యర్థిస్తారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి?
ఎస్తేర్ రాణి మొవ్వల అంటే తెలియని వారు ఈ రాష్ట్రంలోనే లేరు. గత 2 రాష్ట్రాలు కలిసినప్పుడే నేను దళిత ఉద్యమాలు 30 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాను. పోలీసులతో లాఠీచార్జ్ కూడా తినిన వ్యక్తిలో నేను ఒక వ్యక్తిని చెప్పగలను. అయితే ఈరోజు ఎన్నికల్లో ఇండిపెండెంట్గా ఎందుకు పోటీ చేస్తున్నానంటే, ఇండిపెండెంట్ పోటీ చేయడానికి గొప్ప అవకాశం చింతలపూడి నియోజకవర్గమే ఉంది. ఈ చింతలపూడి నియోజకవర్గంలో ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇది. అంటే ఎస్సీలకు కేటాయించబడిందే తప్ప ఎస్సీలు ఒక్కలే కాదు, వివిధ జాతులు వివిధ కులాలు ఇక్కడ ఉన్నాయి. మరి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎస్సీ నియోజకవర్గాలు ఇవ్వటానికి గల కారణం ఏంటంటే, సమాజ స్థాపన కోసం మాత్రమే రాజ్యాంగ పరంగా ఎస్సీలకు 100కు 15% ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా పోటీ చేసే సత్తా ఇచ్చిన ఏకైక నాయకులు మాత్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఇక మీరు అడిగారు, పార్టీలు ఇన్ని పార్టీలు ఉంటే, ప్రాంతీయ పార్టీలు ఉంటే మీరు ఇండిపెండెంట్ కానీ చింతలపూడి నియోజకవర్గంలో ఎస్సీలు ఎవరి దగ్గర ఏ పార్టీ నుండి సీటు తీసుకోవాల్సిన అవసరం లేదు. 100 మంది ఎస్సీలు పోటీ చేస్తే ఎవరో ఒకరు నెగ్గుతారు, అసెంబ్లీకి ఎంటర్ అవుతారు. కనుక ఇక్కడ పార్టీల సమస్య లేదు, ప్రాంతీయ పార్టీ నుంచి సీటు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. వ్యక్తిగా నేను పనిచేసే వ్యక్తిని. ఇక్కడ చింతలపూడి నియోజకవర్గం చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. రోడ్డులు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఇక్కడ చూస్తే 4 మండలాలు ఉన్నాయి. 4 మండలాల్లో చాలా సమస్యలు ఉన్నాయి. కనీసం జంగారెడ్డిగూడెం కొంచెం అభివృద్ధి చెందింది. అయితే చింతలపూడి నియోజకవర్గము అతి దారుణమైన పరిస్థితిలో ఉంది. గొప్ప విషయం ఏంటంటే చింతలపూడిలో విద్యావేత్తలు ఎక్కువ, దాదాపు 60% ఉన్నారు ఇక్కడ. అయినప్పటికీ ఒక మెడికల్ కాలేజ్ లేదు, ఒక మంచి కాలేజ్ లేదు, కనీసం ఒక మంచి 100 పడకల హాస్పిటల్ కూడా లేని పరిస్థితి ఇక్కడ ఉంది. కనుక ఖచ్చితంగా ఈ చింతలపూడి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే క్రమంలో మాత్రమే నేను పోటీ చేయదలిచాను. ఇంకొక విషయం ఏంటంటే ఎస్సీ నియోజకవర్గం వచ్చిన తర్వాత రాష్ట్రం విడిపోకముందు మద్దాల రాజేష్ ఎమ్మెల్యే అయితే, రాష్ట్రము విడిపోయిన తరువాత మన మొట్టమొదటి ముఖ్యమంత్రి హయాంలో పీతల సుజాత ఎమ్మెల్యే అయితే, వైఎస్ఆర్ హయాంలో ఎలీజా గారు అయ్యారు. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు దాదాపు 15 సంవత్సరాలు అయిపోయింది. ఎప్పుడైనా ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక్కరైనా అసెంబ్లీలో చింతలపూడి నియోజకవర్గంలో ఇంత సమస్యలు ఉన్నాయి, చాలా కష్టాలు పడుతున్నారు ప్రజలని, ఏ విధమైన అభివృద్ధి లేదని ఎప్పుడైనా ఏనాడైనా ఏ ఎమ్మెల్యే అయినా అసెంబ్లీలో ప్రశ్నించడం జరిగిందా? ఎవరైనా చూసారా?